కూటమిలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఈసారి టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు భారీ స్థాయిలో సీట్లను సాధించాయి. కేవలం వైసీపీ పార్టీకి పదకొండు స్థానాలకే పరిమితం చేశాయి. అలాగే కడప ఎమ్మెల్యేగా madhavi reddy టీడీపీ పార్టీ నుంచి గెలిచింది. అప్పటి నుంచి ఈమె పేరు బాగానే వినిపిస్తూ వస్తుంది. తాజాగా ఇప్పుడు కడప ఎమ్మెల్యే madhavi reddy పోలీసులపైన ఫైర్ అయినట్లుగా తెలుస్తోంది. వాటి గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. కడప జిల్లాలో ఫైర్ బ్రాండ్ గా పేరు సంపాదించిన ఎమ్మెల్యే reddeppagari madhavi reddy గన్మెన్లను సైతం ఇటీవలే తాజాగా తొలగించారట. ఈ విషయం రాజకీయాలలో హాట్ టాపిక్ గా మారుతోంది. madhavi reddy భర్త తెలుగుదేశం పార్టీ పొలిటికల్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డికి నిన్నటి వరకు ఉన్నటువంటి వన్ ప్లస్ గన్మెన్లను సైతం తొలగించినట్లుగా తెలుస్తోంది. ఈ విషయాన్ని కడప పోలీసులు ఎవరికీ చెప్పకుండా వెనక్కి రావాలని పిలిపించారట. అలాగే కడప ఎమ్మెల్యే madhavi reddy కి ఉన్న టూ ప్లస్ టూ గన్మెన్లను సైతం వన్ ప్లస్ గా కుదించారని వారిని వెనక్కి రావాలంటూ పిలిపించారట. అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా తన సెక్యూరిటీని ఇలా కుదించడం పైన ఆమె పోలీసుల తీరుపై ఫైర్ అయినట్లు తెలుస్తోంది. తనతో ఒక్క మాట చెప్పకుండా ఇలాంటి పని చేస్తారా అంటూ ఆమె మనస్తాపం చెందారు. తనకు ఎలాంటి భయం లేదని, తనకు ఇచ్చిన వన్ ప్లస్ వన్ సెక్యూరిటీ కూడా అవసరం లేదంటూ ఆమె ప్రస్తుతం ఉన్న వారిని కూడా వెనక్కి పంపించేసిందట. మరొక వైపు అసెంబ్లీ సమావేశాలకు సైతం సెక్యూరిటీ లేకుండా హాజరయ్యారు ఎమ్మెల్యే madhavi reddy. గతంలో వైసీపీ అభ్యర్థి తమ్ముడి నుంచి తనకు థ్రెట్ ఎక్కువగా ఉందంటూ కడప జిల్లా ఎస్పీకి కూడా ఫిర్యాదు చేసింది madhavi reddy. అప్పట్లో ఆమెకు అందుకే గన్మెన్లను కూడా కేటాయించారు. కానీ ఇప్పుడు ఇలా చేయటం అందరికీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది.